ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత పదో అధ్యాయంలోని ఇరవై ఏడో శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఇలా తెలిపారు: నేను చెట్లన్నింటి ఎందును రావి చెట్టును, దేవర్షులలో నారదుడను, గంధర్వులలో చిత్రరథుడను, సిద్ధులలో కపిల మునీంద్రుడను అయి ఉన్నానన్నారు. ఇక ఈరోజు చెప్పబోయేటువంటి ఇరవై ఏడు శ్లోకంలో ఇలా అంటున్నారు: ఉచ్చైశ్రవ సమస్వానాం విద్ధి మామృతోద్భవం ఐరావతం గజేంద్రాణం నరాణాం చ నరాధిపం. అశ్వానాం గుర్రములలో అమృతోద్భవం అమృతముతో పాటు పుట్టిన ఉచ్చైశ్రవం ఉచ్చైశ్రవమున గుర్రముగను, గణేంద్ర గజేంద్రాణం గొప్ప ఏనుగులలో ఐరావతం ఐరావతమున ఏనుగను, నరాణాం మనుషులలో నరాధిపం రాజుగను, మాం నన్ను విద్ధి తెలుసుకొనుము. గుర్రములలో అమృతముతో పాటు పుట్టిన ఉచ్చైశ్రవమును ఉచ్చైశ్రవం అనేటువంటి గుర్రముగాను, గొప్ప ఏనుగులలో ఐరావతమును ఏనుగుగాను, మనుషులలో రాజునుగాను నన్ను తెలుసుకొనుము. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.